Palnadu జిల్లా గురజాల నియోజకవర్గ పిడుగురాళ్ల పట్టణంలోని కే కన్వెన్షన్ హాల్ ఆవరణంలో జరిగిన పిడుగురాళ్ల పట్టణ ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన Godax వర్కుషాప్ కి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు విచ్చేసి Godax లైటింగ్ టెక్నాలజీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు మరియు సభ్యులు పాల్గొనడం జరిగింది.
చేయవలసిందిగా కోరుతున్నాం. యరపతినేని శ్రీనివాసరావు గారిని శాలువాతో అలంకరించి గౌరవం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Piduguralla ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. తమ దైనందిన వృత్తిలో ఈరోజు సమాజంలో అనేక రకాలైన చేంజెస్ మనకు వస్తూ ఉన్నాయి. మనం ఏ ఫంక్షన్స్ చేసుకున్నా కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, పొలిటికల్గా ఏదైనా అవి సజీవంగా మనకి నిలిపేది ఈరోజు ఫోటోగ్రాఫర్స్. మీరు చూస్తే ఎప్పుడో ఇండిపెండెన్స్ ఉద్యమంలో కూడా పాల్గొన్న నాయకుల ఫోటోలు ఈరోజు కూడా మనం చూస్తున్నామంటే మనిషి ఉన్నా మనిషి లేకపోయినా ఈ ఫొటోస్ మీరు తీసిన ఈ ఫొటోస్ సజీవ శిల్పాలుగా ఈరోజు మనకి మిగిలిపోతాయి. సో దీనిలో ఈరోజు new టెక్నాలజీ లైటింగ్ కూడా ఈరోజు చేసుకొచ్చారు. దానికి ఒక ట్రైనింగ్ క్లాస్లా కూడా మీరు పెట్టుకున్నారు. సో ఇంకా మనం ఇప్పుడున్న సిస్టమ్ కాకుండా కొత్త సిస్టంలోకి రావడానికి, ఫొటోస్ ఇంకా క్లారిటీగా తీయడానికి, అవి ప్రజల మన్ననలు పొందడానికి అనేక టెక్నాలజీస్ మనకి అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. Godax ఈ టెక్నాలజీని కూడా మనం ఉపయోగించుకొని మన ఫొటోస్ ఇంకా క్లారిటీగా, ఇంకా ప్రజలు మెచ్చే విధంగా, ప్రజల హృదయాలకు హత్తుకునే విధంగా కూడా చేసుకున్న దానికి అందరూ మీకు ఉపయోగపడాలి. మీరందరూ కూడా చాలా కష్టపడి, రాత్రి పగలు కష్టపడి మీ వృత్తిలో మీరు కష్టపడుతున్నారు. మన కుటుంబాలు, పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, కుటుంబాలు కూడా అందరూ బాగుండాలి. మీ మీ వృత్తుల్లో మీరు రాణించండి. మీ కుటుంబాలు ఏ అవసరం వచ్చినా పిల్లల చదువుల పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ ఏమన్నా తప్పకుండా, ఎందుకంటే మన ఎన్నికల్లో కూడా మీరు అందరూ బాగా పనిచేశారు. తప్పకుండా గత ముప్పై సంవత్సరాలుగా నేను మీతో ఉన్నాను కాబట్టి మీ వ్యక్తిగత అవసరాలు ఏమన్నా తప్పకుండా సంప్రదించండి. మీ సోదరుడుగా మీకు ఎప్పుడు అండదండలుగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా మనకి ఇచ్చాం, మరలా ఇప్పుడు ఇవ్వబోతా ఉన్నాం. అవన్నీ కూడా మనం చేద్దాం. గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా పతనమైందో కూడా మనం చూసాం. సో ఈ వంద రోజుల ఎన్డీఏ పరిపాలన కూడా మనం సాధించిన విజయాలు కూడా రోజు ఒక గ్రామంలో మనం సదస్సులు పెడతాం. ఈరోజు gurajala మున్సిపాలిటీలో కూడా ఒక పెద్ద ఎత్తున సదస్సు పెట్టాం. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కూడా వెళ్తా ఉన్నాం. అలాగే టైం ఎక్కువగా కూడా కేటాయించలేకపోయాను. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని అందరూ కూడా మన ప్రభుత్వ కార్యక్రమాల్ని, అదేవిధంగా మన వ్యక్తిగతంగా మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా నా దృష్టికి తీసుకురండి, మీకు అండదండలుగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.